హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే బస్సులు చూసారు కదా, శబరిమలైకి ఇలాంటి బస్సులు ఒక పది బస్సుల దాకా వెళ్ళాయి అన్నమాట. సో ఇదొక్కటి మిస్ అయిపోయింది. ఈ తొంట అయితే మా నాన్న పంపించారులేండి ఈ చిన్న వీడియో. సో అందుకోసం మీతో షేర్ చేస్తున్నాను. అక్కడి నుంచి కూడా చాలా బస్సులు అయితే వెళ్ళాయి. అక్కడ బుద్ధుడి విగ్రహం అయితే కనిపిస్తుంది, కానీ ఇది ఏ సముద్రం అన్నది కూడా నాకు కూడా క్లారిటీగా తెలియదు.
హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో నేను బాగున్నాను. ఈరోజు డ్యూటీ నుంచి వచ్చైతే చాలా నీరసం అయిపోయానండి. మొన్న మొన్న టూ డేస్ నేనైతే కొంచెం స్టమక్ పెయిన్ వల్ల, సో లేడీస్ ప్రాబ్లం వల్ల స్టమక్ పెయిన్ ఎక్కువ వచ్చింది. సో ఎవ్రీ మంత్ నాకు ఈ ప్రాబ్లం అయితే ఉంది. సో ఇలాంటి ప్రాబ్లం వల్ల నేను లీవ్లు అయితే వేసుకుంటూ ఉంటాను. సో ఈ మంత్ అయితే నేను మొన్న నిన్న మొన్న టూ డేస్ అయితే లీవ్ వేసినాను. ఈ టూ డేస్ లీవ్ వేసినందుకు నాకు ఈరోజు మొత్తం చుక్కలు చూపించేశారు. ఈ టూ డేస్ వాళ్ళ ఇంట్లో అసలు ఏ పని చేసుకోలేదు. మొత్తం ఫుల్ ఎక్కువ వర్క్ హెవీగా ఉందండి. ఈ వాళ్ళు ఎక్కువ హెవీగా వర్క్ చేసినప్పటికీ పొద్దున్నే సెవెన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు చేసినా కూడా నాకు ఈ నాలుగిళ్ళు ఫినిష్ అవ్వలేదు. ఫుల్ నీరసం వచ్చేసింది, చాలా ఇదైపోయింది. సో నేను ఇంటికి వచ్చిన తక్షణమే నేను ఏం చేశాను, సో ఇంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మీకు చూపిస్తాను చూడండి. వచ్చి ఇంక ఇలా పడిపోయాను, నీరసం వచ్చి సోఫాలోనే పడిపోయాను. ఫుడ్ తినేసి ఇంకా హర్ష అయితే కాఫీ పెట్టించాడు, కాఫీ తాగేసి ఇంక ఇలా కూర్చొని ఉన్నాను. ఇంకా బాడీ అంతా కొంచెం బాగా పెయిన్గా ఉంది, నీరసంగా ఉంది. సో ఇలా కూర్చోన్నాను. సో పిల్లలు ఇంకా వాళ్ళంతా ఏం చేస్తున్నారని చూపిస్తాను, ఓకేనా, చూడండి.
ఇక్కడైతే వచ్చి పని నుంచి ఇంకా మిషన్కి బట్టలు అయితే వేసేసి పడుకునేసాను. పడుకోవడం అంటే నిద్రపోవడం కాదు, సో మామూలుగానే అలా పడుకునేసాను. ఇంకా వాళ్ళ డాడీని హర్ష ఇద్దరు కంప్లీట్ చేసేసారు. ఇక నాతో బట్టలు ఆరేయమని చెప్పారు. నా వల్ల అవ్వదు, వేస్తే వేయండి లేదా అక్కడే పెట్టేయండి అని చెప్పాను. అంత నీరసంగా అనిపించింది. ఇంకా వాళ్ళైతే పని కంప్లీట్ చేస్తున్నారు. సో అందుకోసం నేనైతే ఇక వీడియో షూట్ చేయాల్సి మీతో షేర్ చేయాలనిపించింది. అందుకోసం అయితే ఈ చిన్న క్లిప్ అయితే తీశాను. పడుకొని లేచినప్పటికీ ఇంకా వీళ్ళు బట్టలంతా ఉతికేసి ఇంకా ఆరేస్తున్నారు.
ఏం చేస్తున్నావా?
మా చిట్టి ఏ మూల ఏం తీ అంతా మొత్తం ఏదేదో చేస్తూ ఉంటాడు. సో అరుస్తానని పరిగెట్టుకుని వెనక్కి వస్తున్నాడు. చూసారు కదా, మళ్ళీ బయటకు వచ్చి అయితే కొంచెం ఒక క్లిప్ అయితే తీశాను.
బండి తీసుకొచ్చిన
ఇంకా బట్టలు ఆరేస్తున్నారు వాళ్ళ డాడీ. సో హర్ష అయితే క్లిప్పులు పెడుతున్నాడు. ఇక పక్కింటి ఆమె ఏంటంటే నేను టార్చ్ చేసి లైట్ తీసింటే లైట్ వేస్తున్నావా అని అడుగుతుంది. నాకు నవ్వు వచ్చింది.
సో చూస్తున్నారు కదా, నీరసం వచ్చి ఇంక ఇంట్లో అలా పడుకునేసాను. వాళ్ళు చేసే పని అదన్నమాట, చూపించాను కదా. ఇక నన్ను అయితే చేయమన్నారు, ఇక నా వల్ల కాదు. మిషన్ బట్టలు అయితే వేసేసాను, కానీ ఇంకా నేను పని అయితే చేయలేదు. బాగా నీరసం వచ్చింది. ఇక ఏమన్నా చేసుకుంటాను వదిలేసి ఇలా కూర్చునేసాను. ఫైనల్గా అయితే ఇంకా లాపడం కుదరదు మధ్యలో, అందుకే వేసేస్తున్నారు. మా పొట్టి ఏం చేస్తాను పొట్టి?
పొట్టి చూడు, హాయ్. ఏం చేస్తారు? హాయ్ చెప్పు.
హాయ్.
చాలా బిజీగా ఉన్నాడు. క్లిప్ ఇక్కడ పెట్టింది ఏందబ్బా అనుకుంటా అనుకుంటున్నారా? పడుకున్నప్పుడు ఎలా గుచ్చుకుంటుందని తీసేసి ఇక్కడ పెట్టుకున్నా.
దీని సాల్ట్.
ఇక్కడైతే కూరగాయలు తీసుకొచ్చారు కానీ సో ఆ కూరగాయలు ఎత్తి పెట్టడానికి కూడా ఓపిక లేదు. సో అందుకోసం ఎక్కడుండేటివి అక్కడే పడేసాను. ఇంకా ఇక్కడ క్యారెట్ అయితే ఇక్కడ ఉంది కదా, ఇది ఇక్కడే ఖాళీ అయిపోద్ది. ఎవరు తింటున్నారు అనుకుంటున్నారా? ఇక్కడ చూడండి, ఒక మేకపిల్ల ఉంది మా ఇంట్లో. ఈ మేకపిల్ల మొత్తం తినేస్తుంది. చూసండి, క్యారెట్ తింటే ఎలా బలం వస్తుందంట చూపిస్తున్నాడు. అందుకోసం క్యారెట్ ఒకటి ఒకటి తినేసి మళ్ళీ ఒకటి, మళ్ళీ ఒకటి తినేసి మళ్ళీ ఒకటి అలా తీసుకుంటూ తినేస్తూ ఉంటాడు పచ్చి పచ్చిదే. ఇలా టీవీతో ఎగమలుకొని నాకు శక్తి వస్తుందమ్మా క్యారెట్ తింటే అంతే చూపిస్తున్నాడు.
ఈరోజు సండే కదా, ఎంత దర్శ టైం ఎంతమా?
టైమా? ఎనిమిది ఐదు.
ఎనిమిది ఐదు అయింది టైము. మేము సెవెన్కే లేసేసినాము ఇద్దరు. ఇంకా రాత్రి అయితే టెన్కి పడుకున్నాము, సెవెన్కి అయితే లేసేసినాము. ఈ రోజు కూడా డ్యూటీకి వెళ్ళాలి, బోర్ కొడుతుంది. మన టూ డేస్ లీవ్ వేసినా కదా, ఈ రోజు కూడా ఖచ్చితంగా ఇంకా ఖచ్చితంగా వెళ్ళాలి డ్యూటీకి. లేదంటే బాగుండదు, వాల్యూ ఉండదు నాకు మళ్ళీ. అంటే వాళ్ళు ఏం మాట్లాడరు, తర్వాత కొంచెం బాగుండదు. అలాగే మనం లీవ్లు వేసుకొని డబ్బులు అట్లా తీసుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకోసం రెండు రోజులు లీవ్ వేసాను కాబట్టి కనీసం ఒక్క రోజన్నా వెళ్ళి పని చేపి చేపించేస్తే వాళ్ళకి నెక్స్ట్ మాట్లాడడానికి మనం అవకాశం ఇవ్వకూడదు అన్నది నా ఒపీనియన్. సో అదనమాట. నేను ఎప్పుడైనా లీవ్ వేస్తే సండే కూడా వెళ్ళి చేస్తాను. అలా ఏదైనా సడన్గా ఒక మాట అన్నప్పుడు మనం అనిపించుకోవాలి కదా, సో ఆ మాట అనిపించుకోక ముందు జా వాళ్ళు అనకముందే మనం జాగ్రత్త పడాలన్నమాట. సో అలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటాను. అందుకోసమే ఈరోజు వెళ్తాను డ్యూటీకి.